తాడిపత్రిలో వైసీపీ నేత కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటి కొలతలు వేస్తున్నారు మున్సిపల్ అధికారులు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మున్సిపల్ స్థలం ఆక్రమించి కట్టారనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు పెద్దారెడ్డి. నోటీసులు ఇచ్చినా స్పందించలేదంటున్నారు మున్సిపల్ అధికారులు. పెద్దారెడ్డి ఇంటి సర్వే నేపథ్యంలో ఘర్షణలు తలెత్తకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. కేతిరెడ్డి పెద్దారెడ్డితో పాటు మున్సిపల్ స్థలం ఆక్రమించిన ఇళ్లకు నోటీసులు ఇచ్చారు. పెద్దారెడ్డి ఇంటితో పాటు సమీపంలోని ఇళ్లకు కొలతలు వేస్తున్నారు అధికారులు. పెద్దారెడ్డి ఇంటికి కొలతలు వేస్తుండడం పొలిటికల్ హీట్ రాజేస్తోంది. తాడిపత్రిలో వైసీపీ నేత కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటి కొలతలు వేస్తున్నారు మున్సిపల్ అధికారులు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మున్సిపల్ స్థలం ఆక్రమించి కట్టారనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు పెద్దారెడ్డి. నోటీసులు ఇచ్చినా స్పందించలేదంటున్నారు మున్సిపల్ అధికారులు. పెద్దారెడ్డి ఇంటి సర్వే నేపథ్యంలో ఘర్షణలు తలెత్తకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు కేతిరెడ్డి పెద్దారెడ్డి.